Sri Lalitha Chalisa sloka thirty eight. ఓం శ్రీ లలితాదేవ్యే నమః. ఈరోజు ముప్పై ఎనిమిదవ శ్లోకం. ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి, అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము. ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి, అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము. లలితామాతా శంభు ప్రియా, జగతికి మూలం నీవమ్మా, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం, జగమంతటికి ఆధారం. సర్వే జన సుఖినో భవంతు. రేపు ముప్పై తొమ్మిదవ శ్లోకం చెప్పుకుందాము. భక్తి జ్ఞాన మిత్రులందరికీ లలితామాత చాలీసా నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.